ఎంటీఎంసీలో పనిచేస్తున్న శానిటరీ వర్కర్స్ కోసం మంగళవారం ప్రత్యేకమైన వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ కంఠంనేని శకుంతల మాట్లాడారు.
Mangalagiri మున్సిపల్ కార్పొరేషన్లో ఈఎస్ఐ మెడికల్ క్యాంపు అంటే కార్మిక రాజ్య బీమా వాళ్ళ ద్వారా అవుట్సోర్సింగ్ వర్కర్ల మొత్తానికి ఈఎస్ఐ మెడికల్ క్యాంపులు జరపడానికి ఆలిం బాషా గారు నిర్ణయించారు. దీంట్లో ఈ క్యాంపులో అందరికీ మన అవుట్సోర్సింగ్ వర్కర్లందరికీ వాళ్ళకి సంబంధించి కాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, కళ్ళు చూడటం కానీ, అలానే హార్ట్కు సంబంధించి ఇక్కడే టెస్టులు చేసేసి అన్ని మెడిసిన్స్ కానీ అన్నీ రాస్తారు. అవసరం అనుకుంటే ప్రైవేట్ హాస్పిటల్కి కూడా ఇక్కడి నుంచే రిఫర్ చేసి వాళ్ళందరికీ వైద్యం జరిగేటట్టుగా చూస్తారు. మొత్తంగా ఇక్కడ మెడిసిన్స్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడే ఫ్రీగా ఇస్తారండి. టోటల్గా ఈఎస్ఐ ద్వారా ఈ మెడికల్ క్యాంపు ద్వారా ఇంతవరకు వాళ్ళు అవగాహన లేకపోవటం వల్ల, చూపించుకోకపోవటం మూలంగా ఈ అవగాహన సదస్సు లాంటిది ఒకటి పెట్టి ఈ విధంగా చేయటానికి కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్ గారు, డీసీ గారు, ఏసీ గారు అందరూ సహకరించి మాకు ఈ విధంగా వర్కర్లందరికీ ఈ కార్మిక రాజ్య బీమా తరపున మా వైద్య సహాయం అందరికీ అందేటట్టుగా చూస్తాం.
ఈరోజు మన Mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మన యొక్క కార్మికులు ఎవరైతే ఉన్నారో పారిశుధ్య కార్మికులు ముఖ్యంగా వారందరికీ కూడా హెల్త్ క్యాంప్ పెడతాం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క హెల్త్ క్యాంప్ అనేది ఈఎస్ఐ అనేది వాళ్ళకి ఫెసిలిటీ ఉంది. ఆ ఫెసిలిటీని దృష్టిలో పెట్టుకొని వారి సహకారంతో, ఈఎస్ఐ హాస్పిటల్స్ వారి సహకారంతో మనం ఈ క్యాంప్ కండక్ట్ చేయటం జరిగింది. ప్రైమరీగా ఒక కార్డియో కావచ్చు, లేదంటే డెర్మటాలజీ కావచ్చు, ఇంకా మిగిలిన జనరల్ ఈ ఇష్యూస్ అన్నీ కూడా చెకప్ చేసుకొని ఆ తర్వాత దాని యొక్క తీవ్రతను బట్టేసేసి ఈఎస్ఐ రెఫరల్ హాస్పిటల్స్కి పంపించడం జరిగిద్ది. ముఖ్యంగా కార్మికులు అనేవాళ్ళు మన యొక్క రోజువారీ పారిశుధ్యంలో ఈ యొక్క పట్టణంలోని సుందరీకరణ కావచ్చు, పరిశుభ్రతకు కావచ్చు, వారి యొక్క కాంట్రిబ్యూషన్ ఎంతో ఉంది. అయితే వారికి సంబంధించి హెల్త్ పట్ల నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళంతటి వాళ్ళుగా వెళ్ళటం కానీ చేయటం కానీ వారికి ఉండే శక్తి సామర్థ్యాలు, నాలెడ్జ్, ఆ పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళాలనే శక్తి లేక అట్లా వెనకబడిపోతూ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి హెల్త్ క్యాంపులు కండక్ట్ చేయటం ద్వారా కార్మికుల యొక్క ఆరోగ్యాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయటం జరిగింది. దీన్ని 3 విడతలుగా చేస్తున్నాము. అంటే అందరికీ సౌకర్యం కల్పించడం కోసం 3 విడతలుగా దీన్ని పెట్టుకున్నాము. ముఖ్యంగా ఇదొక్కటే కాకుండా ఈఎస్ఐ మరియు ఈపీఎఫ్ ఉంటుంది వాళ్ళకి, ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ హెల్త్కి సంబంధించి ఇన్సూరెన్సు. ఈ రెండిట్లో వాళ్ళకి డౌట్లు, చాలా రకాలైన సమస్యలు ఉంటుంటాయి. దానికి సంబంధించి మున్సిపాలిటీలో రెగ్యులర్ ఆఫీస్ అయితే కనుక వారికి వివరంగా చెప్పకపోవటము, సరైన సేవ అందించలేకపోతారనే ఉద్దేశంతో మన యొక్క కార్పొరేషను థర్డ్ పార్టీ అగ్రిమెంట్ చేసుకుంది. ఒక ఏజెన్సీ తోటి మనము టైఅప్ అవటం ద్వారా ఆ ఏజెన్సీ వీరికి సంబంధించిన అన్ని విషయాలను, అంటే వీళ్ళ క్లెయిమ్స్ కావచ్చు, ఎవరైనా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చనిపోతే వారికి సంబంధించిన ఈపీఎఫ్ క్లెయిమ్స్ కావచ్చు, అదేవిధంగా ఈఎస్ఐ సంబంధించి రెఫరల్ హాస్పిటల్స్ పంపించడాలు కావచ్చు, ఈ సలహాలు, వాళ్ళకి సంబంధించిన ఈపీఎఫ్ బ్యాలెన్సులు, ఎప్పటికప్పుడు ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ చేయటం కోసం ఒక ఏజెన్సీని కూడా మనం పెట్టుకున్నాము. వారికి మనం ఇక్కడే ఒక రూమ్ కూడా చూపించాము, మన గాలిగోపురం ఎదురుగా ఉండే ఆఫీస్లో. ఎప్పుడైనా ఎవరైనా మన కార్మికులు వారికి సంబంధించిన ఈపీఎఫ్, ఈఎస్ఐ డౌట్ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు పరిష్కారం చేసుకోవచ్చు. ఒక కార్మికురాలికి ఇంత అనేటప్పుడు సేవా రుసుము కూడా మనం చెల్లిస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా ఈ సేవను కూడా అందించుకోమంటున్నాం. మరి ఈరోజు హెల్త్ క్యాంప్లో పార్టిసిపేట్ చేసిన మరి ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్స్ హాజరయ్యారు. డాక్టర్ జ్యోతిశ్రీ గారు, అదేవిధంగా.